హాయ్ అండి.
నమస్తే అండి.
రాష్ట్రంలో రాబోయే మరో ఐదు రోజుల్లో జరగబోతున్న ఎన్నికల్లో ప్రీపోల్ సర్వేస్ అన్నీ కూడా తెలుగుదేశం ప్రభంజనం గురించి చెప్తున్నాయి. అదే యూనిక్రాఫ్ట్స్ మెట్రోపోల్స్ టీడీపీ గెలుస్తుందని చెప్పింది భయంకరమైన మెజార్టీతో. A P Fox media survey T D P ఘన విజయం అని చెప్తుంది. ap politics media experts TDP ప్రభంజనం వీస్తుంది ఏపీ రాష్ట్ర ఏపీ స్టేట్లో అని చెప్తుంది. అలాగే పోల్ మేనేజ్మెంట్ మీడియా ఘన విజయం కూటమికి అని చెప్తున్నారు. అలాగే ఫ్లయింగ్ స్క్వాడ్ పోల్ సర్వే వీళ్ళు చిత్తు చిత్తుగా ఓడిపోతుంది వైసీపీ అని చెప్పి చెప్తున్నారు. The A P needs polls avenue వీళ్ళైతే దాదాపు ముప్పై వేలు పైగా అన్ని సెంటర్స్లోనూ టీడీపీ గెలిచే ప్రతి సెంటర్లోనూ ముప్పై వేలు పైగా మెజార్టీతో టీడీపీనే గెలుస్తుందని చెప్తుంది. అలాగే రవిప్రకాష్ గారు దాదాపు నూట పదకొండు స్థానాలు కూటమికి వస్తాయని, అరవై మూడు మాత్రమే వైసీపీకి వస్తాయని చెప్పి చెప్పున్నారు. ఇలా దాదాపు ఇంకా ఉన్నాయండి సర్వేలు. దాదాపు ముప్పై ఆరు సర్వేలు, జాతీయ సర్వేలన్నీ కూడా తెలుగుదేశం ప్రభంజనాన్ని సూచిస్తున్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు మాయే, ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు మాయే అని చెప్పి ప్రజలను ఇంకా మభ్యపెడతానే ఉన్నారు. ఏం చెప్తారు దీని మీద?
ఏంటంటే జగన్మోహన్ రెడ్డి నిన్న భారతి గారు అన్నట్టు ఒక మంచి ప్లేయరు.
ఓకే,
ఏంటంటే ఓడిపోతున్నా కానీ గెలుస్తామని చెప్పి వాళ్ళ చుట్టూ ఉండే వాళ్ళని కాపాడుకోవాలి కదా. రేపు జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడు అనేది అక్షర సత్యం. ఈవెన్ ప్రతి ఒక్క సర్వే, ఏ సర్వే ఎత్తినా తెలుగుదేశం ప్రభంజనం, ఏ సర్వే ఎత్తినా తెలుగుదేశం ప్రభంజనం. అది నేషనల్ మీడియా కాడ నుంచి కింద ఉండే లోకల్ మీడియా వరకు, కాన్స్టిట్యున్సీ లెవెల్ వరకు చేసిన ప్రతి సర్వేలో తేలింది ఏంటంటే తెలుగుదేశం ప్రభంజనం, తెలుగుదేశం గాలి వీస్తూ ఉంది. ఈ ప్రభంజనాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఒక ఉవ్వెత్తున సునామీ ఏ విధంగా వస్తుందో ఆ విధంగా తెలుగుదేశం సునామీ వస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అని ప్రతి సర్వే చెప్తూ ఉంది. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల ప్రభుత్వంలో అందరూ నష్టపోయారు. మహిళల్ని వేధించాడు, రోడ్లపైన కొట్టించాడు, వాళ్ళు పగ తీర్చుకునేదానికి ఓటుతో సిద్ధంగా ఉన్నారు. యువతకి ఫీజు రియంబర్స్మెంట్లు ఇవ్వకుండా, అదేవిధంగా ఉద్యోగాలు చూపించకుండా మోసం చేశాడు, వాళ్ళు ఓటుతో బుద్ధి చెప్దాం అనుకుంటున్నాడు. రైతుల్ని కల్తీ విత్తనాలు, కల్తీ ఎరువులు ఇచ్చి మోసం చేశాడు, వాళ్ళు ఓటుతో బుద్ధి చెప్దాం అనుకుంటున్నారు. ఉద్యోగులకి సిపిఎస్ రద్దని చెప్పి ఈ విధంగా చెప్పి వాళ్ళ ఆత్మగౌరవాన్ని భంగపరిచారు, వాళ్ళు ఓటుతో బుద్ధి చెప్దామని చెప్పి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో ఉండే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, అదేవిధంగా కూలి పనులకు వెళ్ళొచ్చే వాళ్ళు, వీళ్ళందరినీ పట్టి పీడిస్తూ ఉన్నాడు. అందుకని అదేవిధంగా మందు బాబులు వీళ్ళంతా ఏమనుకున్నారు, ఓటుతో బుద్ధి చెప్దాం అనుకొని సిద్ధంగా ఉన్నారు. ఏమన్నా ఇప్పుడు మాట్లాడితే జగన్ ఏమన్నా అంటాడేమో, ఎందుకంటే వీళ్ళు కేసులు పెట్టేసి అందుకని భయపడుతూ ఉన్నారు. ఇప్పుడు ఏమంటే ఆ భయం పోయింది, పదమూడు వచ్చేస్తా ఉంది, రేపు తెలుగుదేశం కోటేద్దామని సిద్ధపడిపోయారు. జగన్ ఏమంటే ఇంకా రేపు జగన్ ఓడిపోయాడు అనుకో, జగన్ పక్కన చిన్న కుక్క కూడా ఉండదు. అందుకని చెప్పి ఆయన వాళ్ళ వాళ్ళని నమ్మేయడం కోసం ఈ విధంగా ఇంతి అంతా అంటున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి మొహంలో క్లారిటీ కనిపిస్తుంది చూడండి. ఒకప్పుడు ఉండే కళ లేదు. ఇంటర్వ్యూల్లో కూడా ఏదో దిగాలుగా ఇట్టా నిద్రపోతా ఇస్తా ఉన్నాడు. మళ్ళీ ఏంటంటే కొన్ని దగ్గరలో నా పైన కుట్రలు జరుగుతున్నాయి, నేను ఓడిపోతున్నాను ఇండైరెక్ట్గా ఈ హిండి ఇండికేట్ని ఇచ్చేశాడు, అడుక్కుంటా ఉన్నాడు. అంటే కానీ ప్రజలు నమ్మటం లేదు. ఎన్నిసార్లు నమ్ముతాంరా వీడి మాటలు ఒక అవకాశం ఉన్నాడు ఇచ్చేసాం, ఇంకా భవిష్యత్తులో జగన్కి అవకాశం ఇవ్వం. రాజశేఖర్ రెడ్డి పరిపాలన తెస్తా అన్నాడు. రాజశేఖర్ రెడ్డి పరిపాలన కదరా వీడి హయాంలో జరిగింది. రాజశేఖర్ రెడ్డి కూతురికే అక్రమ సంబంధాలు పెట్టి మాట్లాడే స్థాయికి దిగజారిపోయాడు. రాజశేఖర్ రెడ్డి కూతురు బట్టల గురించి మాట్లాడుతూ ఉండి ఇలాంటి వ్యక్తి మనకు అవసరమా, సొంత ఇంట్లో వాళ్ళకి గౌరవం ఇవ్వలేనివాడు గౌరవం ఇస్తాడా అని అంటూ ఉన్నారు.
మరో విషయం అండి, ఇటువంటి సందర్భంలో ప్రతిపక్షాలన్నీ కూడా ఉధృతంగా ప్రచారం చేస్తున్నాయి. ఈరోజు కూడా Chandrababu నాయుడు గారు, లోకేష్ గారు, Pawan Kalyan గారు ప్రచారంలో ఉన్నారు. ఈరోజు ఈరోజు కూడా షెడ్యూల్ టైట్ షెడ్యూల్లో ఉన్నారు. మరోపక్క జగన్మోహన్ రెడ్డి ప్రచారాన్ని మొత్తం ఆపేసి నాంపల్లి కోర్టులో విదేశాలకు వెళ్ళటానికి పర్మిషన్ ఇమ్మని చెప్పి ఒక పిటిషన్ వేశారు. ఈరోజు విచారణకు వస్తుంది అది.
ఎందుకంటే రేపు ఓడిపోతే ఇక్కడ ఉండలేడు, దేశం వదిలి వెళ్ళిపోవాలి. అందుకని దేశం వదిలి వెళ్ళిపోవాలంటే ముందెళ్ళి అక్కడ ప్రణాళికలు చేసుకోవాలి. ఈయనేమంటే అన్నీ ఆపేసి భయం పుట్టుకునింది, ఇంట్లో ఏడుస్తూ ఉన్నాడు. ఏమంటే ఇంకా ఓటమి, అధికారం లేకపోతే బతకలేడు, అధికారం లేకపోతే కోర్టులు, చుట్టూ తప్పు చేసిన కేసులు, గతంలో ఉండే కేసులు, ఇప్పుడు ఈ ఐదేళ్లలో అనేక తప్పులు చేసాడు తెలియకుండానే. శిశుపాలుడు వంద తప్పులు చేసే వరకు ఉండి వంద తప్పులు చేసిన తర్వాత చంపుతారంటారు కదా, ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి పైన గతంలో అనేక కేసులు ఉన్నాయి, అనేక ఛార్జ్షీట్లు ఉన్నాయి. ఇప్పుడు ఆయనకే తెలియకుండా శిశుపాలులాగా వేల తప్పులు, లక్షల తప్పులు చేసేశాడు. కింద పల్లెల్లో ఉండే వాళ్ళ నుంచి పై స్థాయి వరకు అందరినీ వేధించేశాడు. అందరూ కసి మీద ఉన్నారు. రేపు అధికారం పోతే జగన్మోహన్ రెడ్డి గారిని ఈ ప్రజా గ్రహంలో జగన్మోహన్ రెడ్డి కొట్టుకుపోతాడు. రేపు పోలీసులు వీళ్ళెవరో కూడా ఆపలేరు. ఎందుకంటే ఈరోజు ఒకడు చిన్న స్థాయి రైతు ఉంటాడు, వాడి దగ్గర ఒక ఎకరా ఉంటుంది, ఆ ఒక ఎకరాన్ని వీళ్ళ నాయకులు దోచుకునేసుని ఉంటారు. పెద్ద స్థాయి కంపెనీ ఉంటాడు, వాడి కంపెనీ వెళ్ళగొట్టేసుని ఉంటాడు. ఈ విధంగా ప్రతి ఒక్కరు మండుతూ ఉన్నారు. రేపు జగన్మోహన్ రెడ్డికి అధికారం పోయిన తర్వాత పోలీసులు ఉన్నా కానీ లెక్క చేయరు, ఆ కోటను కూల్చేస్తారు ప్రజలు. అందుకని ఆ ప్రజాగ్రహం నుంచి తప్పించుకోవడానికి విదేశాలకు పారిపోతున్నాడు అని అనిపిస్తూ ఉంది. ఇంకొకటి ఏంటంటే అక్కడ ఏమన్నా ఏర్పాట్లు చేసుకొని అక్కడికి వెళ్ళేదానికోసం పర్మిషన్. ఈయన ఏంటంటే ఈయన పైన కేసులు ఉన్నాయి. ఇప్పుడు నాలాంటాడు మీలాంటాడు అనుకో, డైరెక్ట్గా దర్జాగా వెళ్తాం, పాస్పోర్ట్ చూపిస్తాం, వెళ్తాం. కానీ ఆయనకు పర్మిషన్లు తీసుకోవాలి. ఆ కోర్టు పర్మిషన్ ఇస్తుందో ఇవ్వదో గ్యారంటీ లేదు. అందుకని భయం, భయపడుతూ బతుకుతూ ఉన్నాడు తాడేపల్లి ప్యాలెస్లో జగన్మోహన్ రెడ్డి.
నిన్నటి నుంచి ప్రచారాన్ని మొత్తం రద్దు చేసుకుని తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న పత్రాలు, డాక్యుమెంట్స్, ఆస్తులు, వీళ్ళు దోచుకున్న దోపిడీకి సంబంధించిన ప్రూఫ్లు మళ్ళీ ప్రభుత్వానికి దొరకకుండా ఉండటానికి, వచ్చే కొత్త ప్రభుత్వానికి దొరకకుండా ఉండటం కోసం అవన్నీ సర్దేశారని అంటున్నారు.
ఎందుకంటే అవును, ఆస్తులు, వజ్రాలు వజ్రాలు కావచ్చు, అందుకని ఇప్పుడు రెడీ చేసుకుంటా ఉన్నాడు. తప్పకుండా ఆ విధంగా సర్దేసి వెళ్ళిపోవడానికి ఇవన్నీ విదేశాలకి పంపించేయడం కోసం ఈ విధంగా రెడీ చేసుకుంటున్నారు.
ఓకే అండి, అయితే జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయింది అంటారు కంక్లూజన్.
పని అయిపోయింది కాదు, ఘోరంగా ఓటమి చూడబోతున్నాడు. ప్రజలు రేపు జూన్ నాలుగు మే పదమూడు ఓటేస్తారు. జూన్ నాలుగు రిజల్ట్ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే జగన్మోహన్ రెడ్డిని ఆ రోజు ఎవ్వరూ కాపాడలేరు. Chandrababu నాయుడు గారు దయతలిచి కాపాడదామని చూసినా కానీ ప్రజలు ఆగరు. ఎందుకంటే ప్రజలు అంతా నష్టపోయారు ఈయన ప్రభుత్వంలో. అందరినీ వేధించాడు, ఉద్యోగుల్ని, మహిళల్ని, రైతుల్ని, యువతని, అందరూ. వాళ్ళ ఉద్వేగాన్ని, వాళ్ళ ఎమోషన్ రేపు ఆపలేరు, తట్టుకోలేడు జగన్మోహన్ రెడ్డి. నాలుగో తేదీ ఇక్కడ ఉంటే నాలుగో తేదీ తెలుగుదేశం పార్టీ అఖండ విజయం సాధించడం కన్ఫర్మ్. ఒక్కసారి జగన్ ఓడిపోయాడు అనేది టీవీలో స్క్రోలింగ్ వస్తే చాలు, ప్రజలు జగన్మోహన్ రెడ్డి పైకి వెళ్ళిపోతారు.
ఎంత
అప్పుడు అప్పుడు Chandrababu నాయుడు గారు రే వద్దురా నాయన వదిలేని రా అని దండం పెట్టినా కానీ వదలరు. ఎందుకంటే Chandrababu నాయుడు దయ చూపించిన ప్రజలైతే దయ చూపారు జగన్మోహన్ రెడ్డి పైన, అట్లనే తరిమి తరిమి కొడతారు.
నిన్న Pawan Kalyan గారు కూడా ఒక సభలో మాట్లాడుతూ నిన్ను మాత్రం గుడ్డలోడు తీసి కూర్చోబెడతా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి వార్నింగ్ ఇచ్చున్నారు జగన్మోహన్ రెడ్డికి.
Pawan Kalyan గారు చేయాల్సిన అవసరం లేదండి, ప్రజలు చేస్తారు.
ఓకే,
ఎందుకంటే ఈరోజు రెండు లక్షల ఉద్యోగాలు జాబ్ క్యాలెండర్ యువతకు ఉద్యోగాలు లేకుండా చేశాడు. వాళ్ళ కడుపు మండుతుంది, రేపు ఓటేస్తారు, ఓటేసిన తర్వాత వాళ్ళకి నచ్చిన నాయకుడు గెలుస్తాడు, అంటే వేరే ప్రభుత్వం వస్తుంది, అప్పుడు జగన్ ఓడిపోతాడు. జగన్ ఇన్ని రోజులు వాళ్ళని పిడిగుద్దులు గుద్దాడు, రేపు వీళ్ళ కూడా ఒక గుద్దు గుద్దాలని ఉంటుంది కదా. అందరూ ఆ విధంగా ఒకడైతే తరలా నాలుగు కోట్ల మంది ప్రజలు ఒకేసారి వచ్చి గుద్దితే తట్టుకోగలుగుతాడా?
ఎస్ ఎస్
రేపు ఆ విధంగా ప్రజాగ్రహం చూడబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఖచ్చితంగా ప్రజల ఆగ్రహానికి జగన్మోహన్ రెడ్డి బలైపోబోతున్నాడు.
సో దేశం వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు అంటారు.
దేశం వదిలితేనే ఉండగలుగుతాడు, లేకపోతే తరిమి తరిమి మీ Pawan Kalyan గారు అన్నారు కదా, ఆ విధంగా గుడ్డ లోడు తీసి కొడతారు ప్రజలు, ప్రజలు కొడతారు, ప్రతిపక్షాలు చేయాల్సిన అవసరం లే.
Yes, okay ఓకే
ఈయన ప్రభుత్వం నష్టపోయిన అన్ని వర్గాల ప్రజలు కొడతారు జగన్మోహన్ రెడ్డిని.
ఓకే అండి, thank you అండి, మంచి విషయాలు చెప్పారు మా ప్రేక్షకులకి.